హలో అండి, welcome back to Manha vlog. So early morning అయితే బొప్పాయి కాయలు వచ్చాయి.
వందకు నాలుగు కేజీలు
ఎంత నా కేజీ?
వందకు నాలుగు కేజీలా?
ఐదు చేసుకో అంటా ఉండ.
వాళ్ళు ఉంటుంది మా మేము తారాడిచ్చినదండి.
కాదుకా.
మంచిది.
ఇప్పుడు అది కోసే ఇది ఏం కాదా?
ఏ ఊరునా?
ఇది
మా కదిరేసి కాదు పంతాల పల్లి.
కదిరా చెరువా?
ఆగాదేక
నక్కో నక్కో ఫస్ట్ జాకో కపడే పెన్లే కాలింగే చల.
రామా
అన్ని తావులు నిజాలు కమ్మాలంటే అమ్మలేవమ్మా. మో
నో
అన్ని తావులు నిజాలు ఇంకా చిన్నకాయ వేయాలంటారు
నో నో.
ఇంకా వంది వల్ల.
బాకన్నా వేయాలంటే అవుతుందా?
అదే మళ్ళా
కాదమ్మా, అన్నీ మనం తినేయాలంటే అవుతుంది. ఏం బాకన్నా కాయలు లేవు లేవమ్మా, కాయలు వేసుకో.
బాగుండదు. ఎంత బాగుంది.
సో రెండు వందలకైతే ఇంత పెద్ద పెద్ద కాయలు ఐదు వచ్చాయండి. హాయ్ అండి. సో నోముల పండగ చేశారన్నమాట మా పక్కన అవ్వ వాళ్ళు. సో వాళ్ళు ఎప్పుడు ఏ పండగ చేసుకున్నా మాతో షేర్ చేసుకుంటారు, అండ్ మేము ఏ పండగ చేసుకున్నా వాళ్ళతో షేర్ చేసుకుంటాం అన్నమాట వంటలు. సో అలా నిన్నైతే అత్రాసాలు చేశారు. సో అత్రాసాలు, ఆకు ఒక్క అండ్ బనానా, పప్పు, పొటాటో ఫ్రై అండ్ చిత్రాన్నం అన్నమాట. అవ్వ అయితే చిత్రాన్నం చాలా బాగా చేస్తారు.
కారం ఉందండి, నాకైతే బాగుంది, టేస్టీ, చాలా టేస్టీగా ఉంది. బట్ లుక్, కళ్ళల్లోంచి అయితే వాటర్ వస్తున్నాయి నిజంగా.
हाँ, तो इसके क्या अच्छा है।
తినడానికి చాలా బాగుంది. మాకు అలవాటు తప్పిపోయిందనమాట, పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఇంట్లో. సో వాళ్ళు కారం ఎక్కువ తినరు, కారం ఉంటే తినరు అనేసి చాలా తక్కువ కారం వేసి చేసుకొని మాకు ఆ టేస్ట్కి అలవాటు అయిపోయింది. బట్ ఇది చాలా బాగుంది అండ్ చాలా కారంగా ఉంది, మండిపోతుంది అనమాట నోరు. సో అతరాసలు ట్రై చేద్దాం.
బాగున్నాయండి ఇవి, బెల్లంతో చేసినవి అన్నమాట. అండ్ మా మమ్మీ నేను ఏది తినడానికి ట్రై చేసినా అంటే తినేటప్పుడు వీడియోలో ఎంత పెద్ద కొరికి తినేస్తా ఉన్నావు, వీడియో కోసం అన్నా కొంచెం తక్కువ తిను అంటుందన్నమాట. బట్ this is మీ అండి, నేను ఇలానే ఉంటాను, నాకు ఇలానే వచ్చన్నమాట. వీడియో ఉంది కాబట్టి ఇలా రెడీ అవ్వాలి, ఇలా రెడీ అవ్వాలి అలా ఏం లేదు. సో అందరికీ చెప్పేది ఒకటే, పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో, ఇది చేస్తే తప్పేమో, అది చేయకూడదేమో కాదండి. మన మనసుకు తెలుస్తుంది ఇది తప్పు, ఇది కరెక్ట్, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అని. దాన్ని ఫాలో అయితే చాలన్నమాట ప్రతి ఒక్కళ్ళు. జస్ట్ సొసైటీ కోసం మనల్ని మనం మార్చుకొని మార్చుకొని మన సెల్ఫ్ అనేది పోతుందన్నమాట. అసలు మన కోసం మనం బతికేదానికంటే సొసైటీ కోసం బతకడం ఎక్కువైపోయింది యాక్చువల్లీ. సో నా నేను ఈ వ్లాగింగ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే మెయిన్ రీజన్ అదే అన్నమాట. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో నువ్వు ఇలా అనొద్దు ఏమన్నా అనుకుంటారు, నువ్వు అలా చెయ్యొద్దు ఏమన్నా అనుకుంటారు, నేను చేసేది కరెక్ట్ అయినా నన్ను ఇలానే బాగా లేదు ఇలా చెప్పకూడదు ఇలా చేయకూడదు అని కంట్రోల్ చేశారనమాట. అంతే కదండి, మనకు చిన్నప్పుడు తెలీదు, సో వాళ్ళు చెప్తే మనం వినాలన్నమాట. బట్ ఇప్పుడు మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఆ మెచ్యూరిటీ, మనం ఏం చేస్తున్నాము కరెక్టా రాంగా అంటే మనం కరెక్ట్ చేయడం అది మన చేతుల్లో ఉంది. So do good, do correct and be yourself. పాజిటివ్గా ఉండండి, health మెయింటైన్ చేయండి, బాగా తినండి. Thank you.
ఒక్కరు
హిఫ్జో హిఫ్జో ఉమ్మా కర్ ఉమ్మా. ఓ మా कौन है? किसके मीमी?
मेरे
नहीं మేరే. సో మా మమ్మీ నన్నైతే చీర కట్టుకోమని ఆర్డర్ వేశారనమాట, ఎప్పుడు కట్టుకోవని. నేనైతే కట్టుకున్నాను. ఎక్ బార్ దిఖాओ. हाँ उठा लेती हूँ उठा लेती हूँ.
యా, ఇలా అయితే ఉన్నానండి. చాలా రోజులు అయిపోయింది చీర కట్టుకొని. సో నేను కట్టుకున్నానని నా మీద పోటీతో ఈ పిల్ల వచ్చి అస్సలు వినలేదన్నమాట. తర్వాత ఈ చున్నీకే మా మమ్మీ పిన్నులన్నీ పెట్టి ఒక శారీలా, హాఫ్ శారీలా అయితే కనిపిస్తుంది. అది డ్రెస్ చాలా బాగుంది మన్హాకి. తను ఇంకా చిన్నగా ఉన్నప్పుడు తీసుకుని ఉన్నాం అది. లాస్ట్ ఇయర్ రంజాన్కి కాకుండా అంతకు ముందు ఇయర్ రంజాన్కి అంత పెద్ద తీసుకున్నాము. ఇంకా అది కింద వేలాడుతానే ఉందన్నమాట.
My little brother.
And తర్వాత మా మన్హా అయితే మా డాడీని ఫొటోస్ తీయమని అయితే ఫోజులు ఇస్తుందన్నమాట. అంతేనండి ఈరోజు vlog. If you like our videos, please do like, share and subscribe to Manha Vlogs. And thanks for watching. Have a good day. Bye.